ఓం శ్రీ లింగ బసవేశ్వరాయ నమః. ఒక చిన్న విషయము నేను మీకు చెప్పాలని అనుకుంటున్నాను. సైన్సు పదార్థం గురించి చెప్తే ధర్మం యథార్థం గురించి చెప్తుంది. అయితే ఈ సైన్స్కి ధర్మానికి, ఈ బాహ్య ప్రపంచానికి అంతర్గత ప్రపంచానికి కొంచెము డిఫరెంట్ ఉంటుంది. ఈ సైన్స్ అనేది ఏదేమైనప్పటికీ ఒక వస్తువు గురించి, దాని అనాలసిస్ గురించి చెప్తుంది. ధర్మం అనేది మనలో ఉన్నటువంటి ఆ పంచేంద్రియాలు, ఆ అందులో ఉన్నటువంటి యథార్థం గురించి తెలుపుతుంది. దాని గురించి భగవద్గీత, మన శ్రీకృష్ణుడు మనకు అందించినటువంటి భగవద్గీత గురించి మనం చదివితే అన్నీ తెలుస్తాయి. సైన్స్ అనేది ఉన్న వస్తువుని మాత్రమే చూపిస్తుంది. ఈ ధర్మం అనేది లేని దాన్ని అనాలసిస్ చేసి మనకు తెలియజేస్తుంది. ఈ విషయం మీకు చెప్పాలనుకుంటాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఫాలో చేస్తారని కోరుకుంటున్నాను. ఓం శ్రీ లింగ బసవేశ్వరాయ నమః.